Hi friends, అందరికీ good morning. Welcome to balamani muchatlu. So ఇది అల్లం చాయ్, తేనె, నిమ్మకాయ, సో రెండు మూడు మిక్స్ చేసుకొని సో డైలీ పొద్దున్న తాగుతున్నా ఫ్రెండ్స్. సో వెయిట్ లాస్ కావడానికి సో ఇది తాగుతున్నప్పటి నుంచి ఒక 2 కేజీలు తగ్గిన ఫ్రెండ్స్. నేనైతే 100 కేజీలు ఉండే, 98కి వచ్చింది నిన్న చూసుకున్నా నేను, నిజం 98 కేజీస్కి వచ్చిన ఫ్రెండ్స్. సో అందరికీ గుడ్ మార్నింగ్. ఇగో మా గాయత్రి వాళ్ళకు ఈరోజే లాస్ట్ వర్కింగ్ డే. సో ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ మా గాయత్రి. ఏం exam? Science last exam. ఇక ఈరోజు నుంచి మా గాయత్రికి మా జానవికి 2 నెలలు. ఇక మా జానవికి అయితే పండగ పండగ, మంచి 9 దాకా ఈ రోజు. 9?
ఇవాళ జల్దీ లేచిన, ఇవాళ జల్దీ లేచిన.
ఈరోజు జల్దీ లేచింది, 7 గంటలకు లేచింది.
అక్కడ మంచి స్నానం చేసిన.
పౌడర్ ఎక్కువ పెట్టుకున్నాం ముఖానికి, అగో తెల్లగా ఉన్నావు దయ్యం లెక్క. బుక్స్ అమ్మా మస్తు బరువుంది.
నోట్బుక్సా? నోట్బుక్సా?
Sweet note books. ఏమైనా టిఫిన్ తెచ్చుకున్నాం.
తిననీకే కాదు,
తిననీకి కాదు మమ్మీ, పడేస్తా, పడేనీకి తెచ్చిన టిఫిన్. తింటావా ఇడ్లీ? పట్టు.
ఇంట్లో పెట్టుకోమని. అక్క పోషాలు
ఇడ్లీ చేసినా, నువ్వు టిఫిన్ చేసినావా? ఏం చేసినా? టిఫిన్ ఏ టిఫిన్? ఏడుస్తుంది చూడిగా, ఏడుస్తుంది చూడి. మూతి వంకర పోయింది. రాత్రి మా దగ్గర వండుకోకుండా ఎడిపోయినావు, మళ్ళీ మధ్యలో లేచి ఎడిపోయినావు? రాత్రి ఎందుకు పోయినావు? దయ్యం వచ్చిందా? ఏడికొచ్చింది? నీ దగ్గరికి వచ్చిందా? సో హ్యాపీ ఫ్రెండ్స్, టైం వచ్చేసి 1:30 అవుతుంది. సో మా పిల్లల స్కూల్ అయితే అయిపోయింది. ఇగో ఈరోజే లాస్ట్ వర్కింగ్ డే, అందుకని చెప్పేసి గోలీ సోడా తాపిస్తున్నా. ఇగో జానవి కొడుతున్నా, కొట్టి అమ్మ నాకు కొట్టు.
ఇటు పట్టు, కొట్టుకున్నావా గాయత్రి?
కట్టుకున్నా ఇగో.
ఇది పట్టుకో, తింటావా? మా జానవి కొట్టడానికి వస్తలేదు.
ఇది వస్తలే, గట్టిగా ఉంది. అంకుల్ ఇది అసలేదు, అంకుల్ ఇది అసలే.
వాతావరణం వేడిగా ఉంది, పెద్ద సోడా ఉంది నీ దగ్గర. మా జానవి అయితే చచ్చిపోతే సోడాకు. Soda soda soda
నాకు ఇష్టం, నాకు ఇష్టం.
ఇష్టమా?
జరు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో చాయ్ తాగుతున్నాం ఫ్రెండ్స్, చాయ్ పెడుతుంది వాళ్ళమని. సో ఇప్పుడు పిల్లలందరూ వచ్చేసారు. సో షూటింగ్ ఉంది. సో రెండు వీడియోలు, రెండు ఛానళ్ళకు రెండు వీడియోలు షూటింగ్ ఉంది ఫ్రెండ్స్. సో కొంచెం చాయ్ తాగి, కొంచెం అల్లం చాయ్ తాగేసి వీడియో షూట్ చేస్తా, ఓకేనా? పైన బిస్కెట్ తెచ్చుకో. బాగా మనకి పైన బిస్కెట్ అంటే మస్తు ఇష్టం. పానం ఓడగొట్టుకుంటుంది పైన బిస్కెట్.
ఎందుకు అట్లా నా ఇచ్చేదంతా పెడుతున్నావు?
పైన బిస్కెట్ తింటా? అరే చిన్నపిల్లలు తిన్నట్టు తోసులు తినాలి, తోసులు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి good evening friends.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పియా.
లే.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో పిల్లలందరూ వచ్చేసిరు. సో మా రాజుగారు వచ్చేసిండు. సో వీడియో స్టార్ట్ చేయాలి.
చాయ్ అనేసి అన్నాడు, నువ్వే తాగన్నాడు. ఇక ఇప్పుడు నేను పై బిస్కెట్లు తెచ్చుకున్నాక ఈ ప్యాకెట్ చూసి నేను కూడా చాయ్ తాగి వీడియో స్టార్ట్ చేసా అంట.
బయట మస్తు అసలు మామూలు అయితే మేము ఛాయ్ తాగాము,
తాగాలనిపిస్తుంది ఈరోజు.
ఎందుకంటే బయట వాతావరణం చల్లగా ఉంది కదా, ఫుల్ చల్లగా ఉంది. సో అందుకని చెప్పి కొంచెం ఛాయ్ తాగితే బాడీ ఇది ఎందుకో మొత్తము బయట ఇదిగో బయట మా అల్లరి చేస్తారు, బయట మబ్బు మబ్బు ఉంది, మస్తు బరుబరు అవుతుంది.
మబ్బు మబ్బు ఉంది. అంటే ఎండ లేదు, గాలి లేదు, అదేదో వాన, పెద్ద వాన పడ్డట్టే మబ్బు పడ్డది. వాన జోరుగా కొట్టినా జరా.
పోయి పోయి గ్లాస్. అరే రాయ్ చాయ్ తాగుతావారా? గరం చాయ్ రెడీ అయిపోయింది.
Hi friends, ఇప్పుడైతే మా వాళ్ళు అయితే వీడియో తీసుకుంటారు. ఇక దానికోసం మా గాయత్రికి అయితే చీర కట్టిన. ఇప్పుడు ఈమె టీచర్ అమ్మ. ఇప్పుడు అందరు ఏం టీచర్ పెట్టను?
Drawing teacher.
Drawing teacher అంట. ఇప్పుడు అందరు డ్రాయింగ్ వేస్తారు. ఈసారి ఎంత వింతలు విచిత్రాలు వేస్తారో చూడాలి మా వాళ్ళు డ్రాయింగ్స్.
సో ఫ్రెండ్స్, ఈరోజు మా గాయత్రి
పోయినసారి హైలైట్ హైలైట్ డ్రాయింగ్ వేసారు. మా జానం అయితే ఇంకా హైలైట్ డ్రాయింగ్ వేసింది. ఆ డ్రాయింగ్ వేసినందుకు ఏడ్చింది.
ఫ్రెండ్స్, ఇగో మేడం రెడీ అవుతారు. ఇగో ఈరోజు మా గాయత్రి చాలా రోజుల తర్వాత చీర కట్టుకుంది ఫ్రెండ్స్. డ్రాయింగ్ టీచర్ యాక్చువల్గా మా జానవి ఉండాలి, కానీ జానవిని డిస్మిస్ చేసినాం పోస్ట్లకించి.
నాకు ఇష్టం లేదు కట్టుకోవడం.
వచ్చింది.
ఇంకేసుకోపో.
పోయినసారి హైలైట్ వేసింది కదా మా జానవి.
నిలబడు, ఒక ఫోటో ఎంత నిలబడే మంచిగా చేతే మీద చేతే గాయత్రి జానవి మీద.
నాకు రాలేదు. నా మీద.